Hi friends, welcome to the Golden Clove. మనం పూల మార్కెట్కి వెళ్ళినప్పుడు మనం ఆన్లైన్లో పర్చేస్ చేసిన వాటికి బయట కొన్న వాటికి తేడాలు బాగా తెలుస్తాయి. నిజంగా మనం ఫ్లవర్స్ విషయంలో ఆన్లైన్లో కొంటూ ఉంటాం కానివ్వండి, బయట పూలు అమ్మే వాళ్ళని చాలా వరకు కూడా మనమే సపోర్ట్ చేయాలి. లోకల్ షాప్ వాళ్ళని సపోర్ట్ చేయడం వల్ల మన చుట్టుపక్కల ఉన్న సరౌండింగ్ అంతా కూడా డెవలప్మెంట్కి మనం ఎంతో కొంత ఉపయోగపడిన వాళ్ళం అవుతాం. అలాగే మనం మార్కెట్లోకి వెళ్ళి కొనుక్కున్న పూలకి మనం ఆన్లైన్లో తీసుకొచ్చుకున్న పూలకు కూడా చాలా తేడా ఉంటుంది. చూడటానికి ఫ్రెష్గా అయితే అనిపించవచ్చు కానివ్వండి, క్వాంటిటీలో అయితే మాత్రం చాలా తేడా ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇవి త్రీ ఫోర్త్ ఉంటాయన్నమాట కవర్లో. ఇది లాస్ట్ వీక్ అయితే కనుక ఫార్టీ నైన్ రూపీస్. ప్రస్తుతం ఫెస్టివల్ డేస్ నడుస్తున్నాయి కదా, అందుకని చెప్పేసి ఫిఫ్టీ నైన్ రూపీస్ అనమాట. అంటే అరవై రూపాయలు, ఒక రూపాయి తక్కువ. కానీ మహా అయితే ఒక వంద గ్రాముల వరకు పువ్వులు ఉంటాయి. అదే బయటికి వెళ్తే థర్టీ రూపీస్కి ఎన్ని పువ్వులు వచ్చాయో మీరే చూసారు కదా. మీకు ఈ సబ్జెక్ట్ ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for.